హాయ్ అండి, welcome to my channel WAH VARU. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేయండి. ఇంతకీ వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? ఇవాళ ఒక ఫుడ్ రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. సో మీలో బెండకాయలంటే ఎంతమందికి ఇష్టం? మ్యాక్సిమం అందరికీ ఇష్టమే ఉంటుంది. సో బెండకాయ తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుందన్నమాట. మీ పిల్లలు ఎవరైనా తినకపోతే కూడా వాళ్ళకి అలవాటు చేయండి. బెండకాయని పెళ్ళిళ్ళలో చేస్తారు కదా, ఆ కర్రీలో చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి ఏంటి ఆ ప్రాసెస్ అంతా ఈ వీడియోలో చూపించాను అనమాట. ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే గిన్నె మొత్తం ఖాళీ చేస్తారనమాట. చాలా బాగుంటుంది. అలాగే ముందుగా ఈ వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పటిదాకా నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, మీకు కూడా నా వీడియోస్ నచ్చితే మీరు కూడా త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్ళిపోయి బెండకాయ కూర ఎలా చేయాలి, నేను ఏ ప్రాసెస్లో చేస్తాను అన్నది చూసేద్దాం. ఓకేనా? వచ్చేసేయండి.
బెండకాయ ఫ్రై చేస్తున్నానని చెప్పాను కదండి. బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే కనుక టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. పిల్లలు అందరూ ఇష్టంగా తింటారనమాట. ఓకేనా? ప్రాసెస్ చూసేద్దాం. బెండకాయ ముక్కలు ఈ విధంగా తరుక్కుని పెట్టుకుంటే బాగుంటుందండి ఫ్రైకి. సో నేనైతే ఈ విధంగా తరుక్కుని పెట్టుకున్నాను అనమాట. ఈ సైజ్ చూసారు కదా, ఇలా ఉంటే బాగుంటుంది. అయితే ప్రాసెస్ చూద్దామండి. నేను స్టవ్ మీద 2 బాండీలు పెట్టానన్నమాట. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేయాలి. ఎంత ఆయిల్ పోసుకోవాలి అన్నది నేను మీకు చూపిస్తాను. ఓకేనా? డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుంటే మంచిగా ఉంటుందండి. చూసారా, ఇట్లా పోసుకోవాలి ఆయిల్. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముక్కలన్నీ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇట్లాంటి గరిటతో కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇదేంటంటే కొంచెం వెడల్పుగా ఉండడం వల్ల ఆయిల్ మనకు అంతగా కనిపించట్లేదు పైకి. ఇది కొంచెం లోతుగా ఉంది కాబట్టి ఆయిల్ కనిపిస్తుంది అనమాట. క్వాంటిటీ అయితే రెండిట్లో సేమే వేసుకున్నానండి నేను. ఇట్లా కలుపుకొని బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఎంతవరకు ఫ్రై అవ్వాలో చూపిస్తాను.
ఇట్లా ఫ్రై అయ్యేదాకా ఉంచుకోవాలండి. చూసారా ఎట్లా ఫ్రై అవుతుందో. ఇంకా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఉంచుకోవాలన్నమాట ముక్కలు. మనము ఉంచుకున్నాక వేరే బాండిలోకి తీసుకోవాలి. ఇప్పుడు తీసుకున్నాక చూపిస్తాను ఎలా వచ్చాయో ముక్కలు. బెండకాయలన్నీ వేయించుకుని ఇలాగా ఒక బాండిలోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఏం ప్రాసెస్ చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకుని వేయాలన్నమాట. తర్వాత ఒక ఫుల్ స్పూన్ కారం వేయాలండి. కొంచెం కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే అదే వేస్తున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్. ఆ తర్వాత ఇందులో వేయించుకున్న పల్లీలు వేసుకోవాలన్నమాట. ఈ వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇవి వేయించి ఆయిల్లో అప్పుడు వేస్తాను. వేసాక ఏం చేయాలో చెప్తా, ఓకేనా? ఇందాక నేను బెండకాయలు వేయించిన ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్లోనే మనం పల్లీలు వేసేసుకోవచ్చు అన్నమాట. నేను అన్ని పల్లీలు వేసానండి. అంటే మా పిల్లలకి పల్లీలు ఎక్కువ ఉంటే ఇష్టము, సో అందుకని నేను ఇన్ని పల్లీలు వేసాను. మీరు తక్కువ వేసుకునే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇందులో పల్లీలు వేసుకోవచ్చు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ పల్లీలు వేస్తున్నానండి. ఇవి వేయించి ఇవి వేగిన తర్వాత ఆ బాండిలో కర్రీలో మనం వేసేయాలన్నమాట. వేసాక ఏం చేయాలో నేను మీకు చూపిస్తాను. ఇదిగోనండి, పల్లీలు వేయించేసుకుని ఇలా పెట్టుకున్నాను, ఇందులో వేసేసాను అనమాట. ఇప్పుడు దీన్ని ఒకసారి మనం కింద నుంచి పైకి కలుపుకోవాలి. కారం, ఉప్పు, పసుపు, పల్లీలు ఇవి వేసాం కదా, ఒక్కసారి కలుపుకుని దీన్ని ఒక 5 మినిట్స్ స్టవ్ మీద ఉంచుకోవాలన్నమాట. ఎందుకంటే కారం పచ్చివాసన పోవడానికి. కాసేపు ఇలా స్టవ్ మీద పెట్టుకొని ఆ తర్వాత దించేయాలన్నమాట. వేడి వేడి బెండకాయ పల్లీల ఫ్రై రెడీ అయిపోయింది. నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తానండి. మీరు ఎలా చేస్తారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బెండకాయ చాలా మంచిదండి, జ్ఞాపక శక్తి పెరుగుతుందన్నమాట. పిల్లలకి పెట్టండి, పెద్దవాళ్ళు కూడా తింటే అందరికీ మంచిది అన్నమాట. నేనైతే ఈ విధంగా చేస్తాను. మీరు ఏ రకాలుగా చేస్తారో ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ ఇచ్చేసేయండి, ఓకేనా?
చూసారు కదండి, నేనైతే ఆ ప్రాసెస్లో చేస్తానన్నమాట బెండకాయ కూర. అలా చేస్తే మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి, మాకు కూడా చాలా ఇష్టం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే నా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కూడా కామెంట్ చేయండి. నాకు మీ ఒపీనియన్ తెలుసుకోవాలనుంది. అలాగే నా వీడియోస్ ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారో తెలుసుకోవాలనుంది, అది కూడా కామెంట్ చేస్తారు కదా.
ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు నేను ఎప్పుడూ చెప్పేది మీకు గుర్తుంది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టంగుమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఓకేనా? మనం త్వరలో 4K family అయిపోవాలండి. సో మీ అందరూ సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు stay tune to WAH VARU. Bye bye.